బ్రేకింగ్ న్యూస్, నా Next సినిమా బాలకృష్ణతోనే అంటూ సంచలన ప్రకటన చేశారు ఎస్ఎస్ రాజమౌళి. రాజమౌళి ప్రకటనతో నందమూరి అభిమానుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. RRR సినిమాతో మరో పాన్ ఇండియా హిట్ని తన ఖాతాలో వేసుకున్న రాజమౌళి తన తదుపరి చిత్రాన్ని సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేస్తున్న విషయం తెలిసిందే. రాజమౌళి చేసిన సినిమాలన్నీ ఒకెత్తైతే ఇప్పుడు మహేష్తో చేసే సినిమా మరో ఎత్తు. పాన్ వరల్డ్ రేంజ్లో ఈ ప్రాజెక్ట్ను ప్లాన్ చేస్తున్నారు. ఇందుకోసం హాలీవుడ్ నటీనటులను సైతం రంగంలోకి దింపుతున్నారు. సినిమాకి ఏకంగా 1000 నుంచి 1200 కోట్ల బడ్జెట్ పెడుతున్నారు. ఆఫ్రికన్ అడ్వెంచరస్ డ్రామాగా ఈ సినిమా ఉండబోతుందని ఇప్పటికే చెప్పారు. ఈ సినిమా కోసం మహేష్ ఇప్పటికే తన మేకోవర్ని రెడీ చేసుకున్న విషయం తెలిసిందే. తాజాగా మహేష్ మేకోవర్ని చూసి హాలీవుడ్ రేంజ్లో ఈ సినిమా ఉండబోతుందని అర్థమవుతోంది. స్క్రిప్ట్ వర్క్తో పాటు ప్రీ ప్రొడక్షన్ పనులు చివరి దశకు చేరుకున్నాయి. త్వరలోనే ఈ ప్రాజెక్ట్ పూజా కార్యక్రమాలతో గ్రాండ్గా లాంచ్ కాబోతోంది. ఇదిలా ఉంటే రాజమౌళి తాజాగా ఓ మీడియా సమావేశంలో మరో సంచలన ప్రకటన చేశారు. తన నెక్స్ట్ మూవీ బాలకృష్ణ గారితో ఉండబోతుందని చెప్పారు. అయితే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు ఉంటుందనే విషయం చెప్పలేదు. కానీ బాలయ్యతో నెక్స్ట్ ప్రాజెక్ట్ అనగానే అభిమానుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. ఈ ప్రాజెక్టు మహేష్ ప్రాజెక్ట్ కంటే ముందుంటుందా లేక మహేష్ బాబు ప్రాజెక్ట్ కంటే తర్వాత ఉంటుందా అనే విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. అయితే మహేష్ బాబుతో తీసే సినిమా పాన్ వరల్డ్ రేంజ్ కాబట్టి దానికి కనీసం 3 సంవత్సరాలైనా పడుతుంది. అంటే 3 సంవత్సరాల తర్వాతే రాజమౌళి బాలయ్యతో సినిమా చేస్తాడా అనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే మరో ఆసక్తికర విషయం ఏంటంటే మహేష్ బాబుతో కొన్ని షెడ్యూల్స్ కంప్లీట్ చేసి మధ్యలో ఓ సంవత్సరం గ్యాప్ ఇచ్చి బాలయ్యతో సినిమా చేస్తాడనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. వీటిలో ఏది వాస్తవం ఉందో తెలియకపోయినా రాజమౌళి స్వయంగా తన నెక్స్ట్ మూవీ బాలయ్యతో అని ప్రకటించడంతో ఆలస్యమైన ఈ ప్రాజెక్టు ఉంటే చాలనుకుంటున్నారు అభిమానులు.